ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మేము గెలిచినట్లయితే ఖచ్చితంగా మహిళలకు స్త్రీశక్తి పథకం అంటే మహాలక్ష్మి పథకంలోని మరో పథకాన్ని అయితే మేము అమలు చేయబోతున్నాం అనేసి అప్పట్లో అయితే మనకు ప్రకటించారన్నమాట. సో దీనిపైన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఎదురెదురు చూస్తున్నారు. సో వీళ్ళందరికీ సంబంధించి ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో ఆయన ప్రకటించినటువంటి గుడ్ న్యూస్ ప్రకారంగా మనకు ఈ పథకంతో పాటు మరో పథకాన్ని కూడా బోనస్గా ప్రకటించబోతున్నారు. సో ఈ రెండు పథకాలు ఏంటి, మహిళలకు సంబంధించి వచ్చినటువంటి ఆ శుభవార్త ఏంటి, ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, పూర్తి వివరాలతో సహా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే వీడియోని చూడండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కనుక మీరు ఆల్ పైన కనుక పెట్టుకున్నట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా ప్రతి చిన్న అప్డేట్ని కూడా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ration card కలిగినటువంటి వారందరికీ, అంటే బిలో ప్రావర్టీ లైన్ కలిగినటువంటి కార్డు కలిగినటువంటి వారందరికీ కొన్ని సంక్షేమ పథకాల ద్వారా వారికి చేయూతనిచ్చి వారిని ఆర్థిక పరంగా వారిని కొంచెం డెవలప్ చేయడం కోసం అయితే కొన్ని రకాల సంక్షేమ పథకాలను రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తూ ఉంటాయి. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వచ్చేసి ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయడం కోసం మన యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే శ్రీకారం అయితే చుట్టడం జరిగింది. ఈ శ్రీకారం చుట్టినటువంటి ఆ పథకం ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మహాలక్ష్మి పథకంలో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మనకు మహాలక్ష్మి పథకాన్ని అయితే ఇచ్చారనమాట. అంటే ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీ పథకాల్లో మహాలక్ష్మి పథకం వచ్చేసి ఒకటి. ఆ పథకం కింద మొత్తంగా మూడు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. అందులో మనకు ఫ్రీ బస్సు ఒక పథకం అయితే దాన్ని అమలు చేశారు. ఇక రెండో పథకం వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు గ్యాస్ వాడుతుంటారో వారందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నమాట. సో ఇది కూడా ఆల్రెడీ అమలైతే అవుతూ ఉంది. ఇక మిగిలినటువంటి లాస్ట్ అండ్ ఫైనల్ స్కీమ్ వచ్చేసి మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు. సో ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి శ్రీకారం చుట్టడం కోసం కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మార్గదర్శకాల విషయానికి వచ్చినట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి నివాసయోగ్యమైన ధృవీకరణ పత్రం అయితే ఖచ్చితంగా మహిళకైతే ఉండాలి. ఆ మహిళల వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉండాలి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వయసు కలిగిన వారు ఆధార్ కార్డు ఖచ్చితంగా అడ్రస్ అనేది తెలంగాణ రాష్ట్ర నివాసి అయినట్టుగా ఉండాలి. ఇక మనకు దానితో పాటుగా ration card అనేది ఉండాలి. ration card ఖచ్చితంగా యాక్టివేషన్లో అయితే పెట్టుకొని ఉండాలి. సో చాలామందికి ration card ఉంటుంది కానీ యాక్టివ్లో ఉండదన్నమాట. సో ఇదైతే మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి, ration card అయితే ఉండాలి. ఇక మూడోదిగా వచ్చేసి caste income certificate, income proof, caste proof కూడా మనకు ఖచ్చితంగా మనం అయితే తీసుకోవాల్సి ఉంటుంది, దాన్ని ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక మనకు వీటితో పాటుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. చాలామంది ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోకపోవడం వల్ల చాలా పథకాల వరకు డబ్బులు అయితే పడ్డ పడకుండా ఆగిపోతున్నాయి. అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా మన ఖాతాలోకి రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే బ్యాంక్ అకౌంట్కి అయితే ఉండాలి. చాలామందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు విడుదల చేసినప్పుడు పడకుండా ఆగిపోతున్నాయి. సో ఈ యొక్క ప్రూఫ్స్ అనేది మీరు, డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకోండి. వీటి తర్వాత మనకు ఇంకా ఏమేమి కావాల్సి వస్తుంది అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి గృహ విద్యుత్ వినియోగానికి సంబంధించి ఒక కండిషన్ అయితే పెట్టారండి. ఈసారి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు ఎవరైనా కనుక వాడుతూ ఉంటే అటువంటి వారందరినీ కూడా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా అయితే గుర్తించిందనమాట. సో మనకు కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. సో మూడు వందల యూనిట్ల కంటే మీరు ఎక్కువ వాడుతుంటే ఈ పథకానికి అనర్హులు అవుతారు. ఇక మీకు వచ్చేసి మీకు సొంతగా కారు కనుక ఉన్నట్లయితే, కారు లేదా ఏదైనా నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయితే అటువంటి వారిని కూడా ఇప్పుడు ఫైండ్ అవుట్ చేస్తున్నారండి. సో మనకు ఈ యొక్క నాలుగు చక్రాల వాహనాలు ఎల్లో కలర్ బోర్డు కలిగిన వాహనాలు ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి సొంత వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఈ సొంత వెహికల్స్ని బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనర్హత అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ, అంటే మనకు రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్నవారు ఎవరైనా మన ration card లో ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ ఉద్యోగులు కూడా మన ration card లో ఉండకూడదు. వాళ్ళు కనుక మన ration card లో ఉంటే ఆటోమేటిక్గా మిగిలిన వారికి ఎఫెక్ట్ అయితే పడుతుందన్నమాట. మిగిలిన వాళ్ళకి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రాకుండా ఆగిపోతాయి, అనర్హత అయితే వచ్చేస్తుంది వాళ్ళకి. సో కాబట్టి ఇవి రెండు అయితే మీరు మైండ్లో అయితే పెట్టుకోండి. ఇక మనకు వచ్చేసి మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ విషయానికి వస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు రావాలి అంటే మనకు నెలసరి ఆదాయం లేదా మనకు వార్షిక ఆదాయం కనుక చూసుకుంటే గ్రామీణ ప్రాంతాలలో పద్నాలుగు వేలు, పట్టణ ప్రాంతాలలో పదహారు వేల రూపాయల కంటే మించకుండా ఉండాలన్నమాట. సో ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కండిషన్స్లో మనకు ఏవైనా కానీ మనం కనుక ఇనెలిజిబిలిటీ కలిగేటువంటి విధంగా ఇవి కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు ఇనెలిజిబిలిటీ అయితే ఇస్తారు, మనకు పథకానికి సంబంధించిన బెనిఫిట్ అయితే ఆపేస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అర్హుల్ని ఎలా గుర్తిస్తారు అనే అంశం పైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా చెప్పిందంటే, సో ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జనన గణన సర్వే అయితే చేశారు. సర్వే నుంచి కొంత డేటా అయితే తీసుకున్నారు. సో వీళ్ళు తీసుకున్నటువంటి డేటా ఆధారంగా చూస్తే మహిళలకు సంబంధించి మనకు ఈ యొక్క పథకానికి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే రిలీజ్ చేస్తారు. అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత నేను చెప్పాను కదా డాక్యుమెంట్స్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా దానికి ప్రింట్ చేసి మనం మొత్తం ఫిల్ చేసి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుని అతికించి మనమైతే ఈ యొక్క మండల ఆఫీసులు లేదా సచివాలయాలు అయితే మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇచ్చిన తర్వాత మనం అప్లై చేసిన తర్వాత అనంతరం మన యొక్క జననగణన డేటాతో ఈ మనం ఇచ్చినటువంటి యొక్క అప్లికేషన్ని పోల్చి చూస్తారనమాట. సో ఇవి రెండు పోల్చి చూసిన తర్వాత మీకు గనక నిజంగా జననగణనలో వచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం ఇందులో కనుక మీకు ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మీకు ఎటువంటి మా టెన్షన్ లేకుండానే అర్హుల లిస్టులో మీ పేరు అనేది రిలీజ్ చేసి అనంతరం మన ఖాతాల్లోకి డబ్బులు అయితే ఇస్తారు. అయితే దీనికి సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే మనకు చెప్పాను కదా, Adabidda నిధి అంటే మనకు మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి, అలాగే మనకు మరొక గుడ్ న్యూస్ కూడా ఉందని చెప్పాను కదా. సో అది వచ్చేసి మనకు పెన్షన్ల పెంపండి. చాలా రోజుల నుంచి మహిళలకు పెన్షన్ల పెంపు పైన ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా రెండింటి కలిపి అయితే మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ అనేది. ఇప్పుడు నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోరు కొనసాగుతుంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో అమీతుమీ తేల్చుకోవడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతలు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళనున్నారు. తమ పార్టీల కోసం ప్రజల మద్దతును కూడగట్టడమే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ హామీలను నెరవేర్చలేదని బీజేపీ, బీఆర్ఎస్ రెండు కూడా టార్గెట్ చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి హామీలపై ప్రతిపక్షాలు టార్గెట్ ఏ విధంగా ఉందంటే, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏ ప్రాంతాలు అభివృద్ధి చెందలేదని, సీఎం రేవంత్ రెడ్డి పాలన ఫెయిల్ అయిపోయిందని పదే పదే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయల వరకు పెంచుతామని ఇచ్చిన హామీని తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని హామీ హామీని కూడా ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్న వారు వారు ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలకు కట్టుబడి అమలు చేస్తున్నటువంటి పథకాల గురించి చెబుతూనే పెండింగ్ పథకాలను త్వరితగతిన అందిస్తామని హామీ ఇస్తున్నారు.
ఈ క్రమంలోనే తాజాగా సిఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. పెన్షన్ల పెంపు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాలపైన గద్వాల్ జిల్లా ఐజాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించినటువంటి ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్నటువంటి ఆయన మార్చి తర్వాత పెన్షన్లను నాలుగు వేల రూపాయలకైతే పెంచబోతున్నట్లు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. ఇక మహిళలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని, గత ప్రభుత్వం వల్ల దెబ్బతిన్నటువంటి ఆర్థిక వ్యవస్థను సీఎం రేవంత్ రెడ్డి చక్కదిద్దుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇక ఇప్పటికే ఉచిత బస్సు, ఇందిరమ్మ ఇళ్లు హామీలను అమలు చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఇక తాజాగా మార్చి తర్వాత పెన్షన్ల పెంపు జరుగుతుందని, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందుతుందని ప్రకటన చేసినటువంటి ఆ యొక్క ప్రకటన ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి నుంచి వీటిని అమలు చేస్తుందా లేదా అన్నదానిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వడంతో ఈ యొక్క మహిళలు అలాగే పెన్షన్దారులందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ అయితే అంటే మనకు చాలా ఆనందంతో అయితే ఉన్నారన్నమాట. సో వీటికి సంబంధించి మనకు త్వరలో ఏ అప్డేట్స్ అయినా సరే మినిట్ టు మినిట్ కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పథకాలు ఇంకా అమలు చేయలేదని చేస్తున్నటువంటి టార్గెట్ విషయంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసి ఎలక్షన్స్ కంటే ముందుగా అమలు చేసినా చేయొచ్చు. ఎందుకంటే ఓట్లు మిస్ కాకుండా ఉండడం కోసం ముందుగా చేసినా చేయొచ్చు. సో కాబట్టి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా మీరు ఏ చిన్న అప్డేట్ అయినా సరే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని అయితే షేర్ అయితే చేయండి. చాలామంది ఈ రెండు పథకాలకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు, పెన్షన్ల పెంపు అండ్ మనకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. సో ఎవరెవరికి ఎలాంటి పనులు చేసుకోవాలో కూడా చాలామంది తెలియదు. సో కాబట్టి మీరైతే వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.